ఇదిగోండి, నేను ఈరోజు కాల్చుకున్న ఒత్తులు ఉసిరి చెట్టు దగ్గర సాయంత్రం. ఈ పని అంతా చేయడానికి ఎంత టైం పట్టింది, ఎట్లా పొద్దున్న నుంచి ఇది ఏం చేసినా చూడండి. ఇది సాయంత్రం మాత్రమే పెట్టినాను. ఇది 7:30 అప్పుడు జరిగిందనమాట. సో పౌర్ణమిని కదా, చంద్రుడిని చూస్తూ చక్కగా అలంకరించుకొని మళ్ళీ దీపారాధన చేసిన అనమాట. ఇది సాయంత్రంది, పొద్దుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనే మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంకా పొద్దున 3 o'clock లేచినాను. ఫస్ట్ అయితే బయట నీళ్ళు చిమ్మేసుకొని ఇంకా ఇంట్లో ఇల్లు తుడిచినాను, గిన్నెలు కడిగేసుకొని ఫస్ట్ ఇల్లు ఊడ్చినాక తర్వాత బయట చిమ్మేసి ఊడ్చి ఇంకా ఇల్లు తుడుస్తున్నాను. ఇంకా మా సోని ఎవరిని లేపలేదు, ఇంకా పొద్దున్నే వాళ్ళని ఎందుకు లేపాలని చెప్పేసి నేను ఒకదాన్ని చేసుకుంటాను. సో లోపల రూమ్ తుడిచినా బయట తుడిచేస్తున్నాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా తొందరగా కావాలని చెప్పేసి పొద్దుటే దీపారాధన చేసుకుంటే అయిపోతుంది కదా అట్లా. ఇంకా తుడవడం అయితే అయిపోయింది. ఇంకా స్నానం చేసేసినాను. ఇంకా ఇంట్లో అయితే ఒత్తులు కాల్చేసుకున్నాను. మనము దాదాపు డైలీ దీపారాధన చేస్తాం కాబట్టి ఏమీ అక్కర్లేదు ఎక్కువ అని చెప్పేసి మామూలుగా కొన్ని ఒత్తులు కాల్చిన. ఇవన్నీ చూడండి, అన్నీ పూజా సామాను అక్కడ అంతవరకు వచ్చేసినాయి. సో ఇంట్లో ఒత్తులు కాల్చేసి ఇంకా ఉసిరి చెట్టు దగ్గర చక్కగా ఉసిరి చెట్టు ఉసిరి మొక్కున్న కుండికి కడిగేసుకొని, మళ్ళీ ఒకటి శుక్రవారం కదా కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట మనకు పని. ఇంకా పసుపు అంతా రాసి ఫస్ట్ అయితే నామం పెట్టేసుకుంటున్నాను. చుట్టూని పసుపు రాసినాక బియ్యం పిండితోనే కుంకుమతో పెట్టేసుకున్నా, అట్లా పెట్టేసుకున్నాను అనమాట. అలుకుదాం అనుకున్నాను కానీ అలికితే బాగుండదు కదా అని చెప్పేసి పెట్టేసుకున్నా. మాకు ఉసిరి మొక్క లోపనే శివలింగం ఉంటుందండి, అభిషేకం చేసుకుంటాను నేను. ఇంట్లో ఒకటి స్ఫటికలింగం ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది అనమాట. అట్లా తులసి మొక్కలు కూడా అట్లానే ఇంకా పక్క తొట్టులో అవి పడేసి తులసి మొక్కలు కూడా పెరుగుతుంటాయి. ఇక తీయని అవి అట్లాగే ఉంచేస్తున్నా. తులసి మొక్కది వేరే కోట ఉంది, ఇంకా ఇంట్లో కూడా అట్లా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి అట్లాగే ఉంచేస్తాను. సో బయట లోపల అయిపోయింది, ఇక్కడ పూజించుకున్నాను అంతానే. ఇక్కడ తులసి కోట దగ్గర ఉసిరి దీపం పెట్టేసుకున్నాను, గుమ్మం దగ్గర పెట్టేసుకున్నాను. ఇంకా మా ముగ్గు చూడండి అట్లా. ఇప్పుడు ఉసిరి మొక్క దగ్గర దీపారాధనకు రెడీ చేసుకుంటున్నాను, ఒత్తులన్నీ పెట్టేసుకొని. ఇంకా మనము రోజు దీపారాధన చేయం కదా ఉసిరి మొక్క దగ్గర, ఇప్పుడు కార్తీక మాసంలో ఓన్లీ కాబట్టి ఇంకా ఒత్తులు కాలవాలని చెప్పేసి ఇంకా నేను పెట్టేసుకుంటున్నాను. తర్వాత మా సోని డాలి వాళ్ళందరూ రాజు వాళ్ళు పెట్టేసుకుంటారు. ఫస్ట్ అయితే నేను వెలిగిస్తున్నాను అనమాట. ముగ్గేసుకున్నాను, కలర్తో వేద్దాం అని అనుకున్నాను కానీ ఇంకా తెల్లవారుతూ ఉంటుంది, టైం గడుస్తుంది.
ఎక్కువ టైం పడుద్ది అని చెప్పేసి ఇంకా పూలు తీసుకుంటే అన్ని కాడలన్నీ పోయినాయి అనమాట, ఎక్కువ చామంతులకు. అందుకే ఫస్ట్ అయితే ముందు పూలతో ఇంకా నామం వేసుకుంటున్నాను. నామం వేసి అట్లా గులాబీ పూలు దొరకలేదు. ఇంకా పూలను అడిగితే పొద్దు 7:30కి వస్తాయమ్మా అన్నారు. ముందు రోజు అడిగితే అన్నీ అయిపోయినాయి తొందరగానే, దొరుకుతాయిలే కదా అని చెప్పేసి నేను ఊరుకున్నాం అనమాట. ఊరుకునేసరికి అయిపోయినాయి అని చెప్పేసి పొద్దున్నే వస్తాయమ్మా 6:30 కల్లా అన్నారు. ఇంకెందుకులే అని చెప్పేసి ఉన్న వాటితోనే వేస్తున్నాను అనమాట. మనకు ఎట్లా మల్లెపూలు ఉంటాయి కదా, ఇంకా చామంతి పూలు ఉన్న వరకు పెట్టేసిన కాడల్ని మిగతా అన్ని ఇట్లా డెకరేషన్కి నామం పెట్టేస్తాను అనమాట నేను. ఫస్ట్ ఇంకా చిప్ప తీసుకొచ్చుకున్నాను కదా, దానికి కింద ఏమంటారు తమలపాకు పెట్టేసి దాని మీద చిప్ప పెట్టేసుకొని ఇంకా ఒత్తులన్నీ పెట్టేసి తడిపి పైన కొంచెం కర్పూరం వేస్తున్నాను అనమాట. కర్పూరం వేస్తే చక్కగా వెలుగుద్ది అనమాట. ఎప్పుడు కానీ ఎంత గాలి రాని ఏం రాని కర్పూరం వేసి వెలిగించినాం అనుకో ఫాస్ట్గా వెలుగుద్ది. అట్లాగనే శనివారం కూడా పచ్చకర్పూరం అంటించి నేను వెలిగిస్తాను అనమాట. ఇంకా శివలింగానికి కూడా గంధము బొట్టు పెట్టేసుకొని మన బిల్వపత్రం పెట్టేస్తున్నాను. మా సోని కాలేజ్ నుంచి తెచ్చేసింది. ఇంకా తను ఒకటి పెట్టమని చేసిన తను కూడా పెట్టేసుకున్నది బిల్వపత్రం. ఇంకా లోపల కూడా అభిషేకం అయిపోయింది మాకు. స్ఫటికలింగానికి రోజు డైలీ చేస్తాను అనమాట ఇంట్లో. మళ్ళీ కడిగేసి పక్క పెట్టేస్తాను. అభిషేకం అయిపోయినాక కొన్ని బియ్యం ప్లేట్లో పెట్టేసుకుంటాను, అక్కడ పెట్టేస్తుంటాను అనమాట డైలీ పూజ అయిపోయినాక, అభిషేకం అయిపోయినాక. ఇంకా ఇక్కడేమో ఇది ఉసిరి మొక్కలు ఒకటి ఉంటుంది. ఇంకా మెల్లగా గాలి బాగా వస్తుందని చెప్పేసి ఫస్ట్ అయితే అగరొత్తులు అంటించుకుందామని చెప్పేసి అడ్డు పెట్టేసుకొని నెమ్మదిగా చేస్తున్నాను. ఫుల్ గాలి వస్తుంది పొద్దున పొద్దున అయితే ఫుల్ గాలి వస్తుంది అనమాట. ఈవినింగ్ ఏమి ఉండట్లేదు కానీ ప్రొద్దుటైతే చాలా ఉంటుంది. ఇంకా చిన్నగా అగరత్తులు వెలిగించుకుని చేతితో ఇట్లా పట్టేసుకున్నాను. ఫస్ట్ అలా అగరబత్తులు వెలిగినాయి అనుకో తొందరగానే వెలుగుతాయి అన్నమాట. ఇంకా నేను వెలిగించేసుకున్నాను. తర్వాత నమస్కారం పెట్టేసుకున్నాను, ప్రదక్షిణలు చేసేస్తున్నాను, అభిషేకం చేసేసుకున్నాను. ఇంకా సోని వచ్చేసి తను స్నానం చేసింది, తల స్నానం చేసి వచ్చేసింది. ఇంకా తను కూడా వేస్తుంది అనమాట వత్తులు. ఇంకా తను నైవేద్యం వండాలి. ఇంకా కార్తీక పౌర్ణమి కదా, నోములది వండాలి కదా, తను కూడా అభిషేకం చేసుకొని ఇంకా నైవేద్యం వండడానికి వెళ్ళిందనమాట. ఈలోపు నేను మిగతాయి సర్దేస్తున్నాను. ఇంకా లేపలే పిల్లల్ని, ఎందుకు లేపాలని చెప్పేసి 5 వరకు లేపినాను నేనే. పొద్దున్న లేచిన ఇంకా తులసి కోట దగ్గర ఉసిరి దీపముని మామూలుగా పెట్టేసిన. ఇంకా టెంపుల్కి వెళ్ళినా, ఇంకా చెప్పలేదు కదా మేము టెంపుల్కి ఎందుకంటే మా సోని వాళ్ళు నోముకున్నారనమాట. 5 years అవుతుంది దాదాపు. ఫస్ట్ టైం నైమిషారణ్యం నోముకొని దాదాపు ఒక 5 years అవుతుంది మా వారు ఉన్నప్పుడు. అందుకోసం అని చెప్పేసి ఎక్కడైనా నోముదామని చెప్పేసి అనుకున్నాము. యాదగిరికైనా లేకపోతే అన్నవరం వెళ్దాం అనుకున్నా కానీ ఇక్కడ రమా సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటుంది, అది టెంపుల్ ఉందన్నమాట. చాలా బాగా జరుగుతాయి అక్కడ కూడా. అక్కడ పోయి పౌర్ణమి రోజుకు టికెట్ బుక్ చేసుకొని వచ్చేసిండ్రు. ఇంకా ఒకసారికి 60 మంది అనమాట. 60 పీటలు ఉంటాయంటే 60 మంది. సో మాకు రెండో రౌండ్కి వచ్చేసింది. ఇంకా పిల్లలు ముందు వెళ్ళిపోయారు, వాళ్ళు 8 o'clock అనమాట. పొద్దున్నే వాళ్ళు వెళ్ళిపోయారు. మేము వెనకాల ఇంకా పూలు అరటిపళ్ళు కావాలమ్మా తక్కువ పడ్డాయి అని చెప్పేసి ఫోన్ చేస్తే ఇంకా అవి పట్టుకొని మేము వెనకాల వెళ్ళినాం. ఇంకా వాళ్ళు పోయి లోపల కూర్చున్నారు. కూర్చున్నాక మేమంతా నేను గుడిని నేను ఫస్ట్ టైం రావడం. మామూలుగా నేను రోడ్డు మీద నుంచి వెళ్తే చూస్తాను కానీ ఇంత పెద్దగా ఉందని తెలియదు నాకు. మామూలుగా చిన్నగా కనపడుతుంది బయటకి, అంతే ఉందేమో అనుకున్నాను. కానీ చాలా పెద్దగా ఉంది ప్రాంగణం. అన్నీ ఉసిరి చెట్లు, ఎక్కడ చూడు ఉసిరి చెట్లు ఉన్నాయి. చక్కగా గోశాల ఉంది, నాగశిలలు ఉన్నాయి, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు చూడండి. మా షణ్ముఖుడు ఎట్లా చూస్తున్నాడో. చక్కగా కొంచెం ముందెళ్తే ఇట్లా ఉండడం తెలిస్తే ముందే వెళ్ళేదాన్ని నేను. ఆయన వాహనం ఆయనే. సో సరిగ్గా కనపడట్లేదని చేయి లోపలికి పెట్టేసి ఇంకా కటకటాల నుంచి చేయి లోపల పెట్టేసి తీసేసుకున్నాను. చక్కగా అలంకరించి ఉన్నాడు. ఇట పట్టుకొని ఇంకా తీసుకున్నాను. మేము ఇక దీపారాధన చేసినాం. ఇట్లా సైడ్లకు ఉన్నాయి కదా, అట్లనే ఇందులో సెకండ్ దానిలో మేము దీపారాధన చేసేసుకున్నాము. ఇక్కడ చేసి ఇంకా నైవేద్యం పెట్టేసినాం. ఈ పక్కకి నవగ్రహాలని అన్ని లేని దేవుళ్ళని లేరు. శివాలయం ఉంది, ఇంకా అందరు ఉన్నారు. వినాయకుడు, విద్యా గణపతి అందరు ఉన్నారు. ఇగో ఇట్లా ఉందన్నమాట. 60 జంటలు ఒకేసారి పంపిస్తున్నారు. ఇంకెవరిని పంపించట్లే, వాళ్ళిద్దరు మాత్రమే వెళ్ళాలి. మామూలుగా దర్శనం చేసేవాళ్ళు చేసుకునే వాళ్ళు లైన్గా వెళ్ళొచ్చు. కానీ ఫస్టే దర్శనం చేసుకొని వచ్చేసినాం. కొంచెం వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఫస్ట్ చూద్దాం, ఫస్ట్ వీడియో తీయడం ఎందుకని చూసినాను. అప్పుడే మొబైల్ పట్టుకెళ్తే తీసేదాన్ని. దేవుడు కూడా చాలా బాగా అలంకరించిండు అనమాట. ఇంకా మా సోని ఉంది ముందుకు ఒక ఆయనకు కొంచెం ఏజ్డ్ ఆయన చైర్ వేసుకొని కూర్చునేసరికి కనిపించట్లేదు. మా రాజు పక్కకు ఉన్నాడు. ఇంకా కొంచెం వెనకాల సందు చూస్తున్నాడు. ఆ పక్కకి కటకటాలే మా టీటు బాబు నిలబడ్డాడు అక్కడ అనమాట. ఇంకా అంత లోపలికి చేయి పెట్టేసి నేను కటకటాల లోపలికి తీసిన అనమాట. ఇంకా ఇక్కడేమో ధ్వజస్తంభం ఉంది, లక్ష్మీనారాయణ ఉన్నారు. ఇక్కడ అంతా టెంకాయలు కొట్టడము, ఇంకా ఇక్కడ కూడా దీపాలు వెలిగిస్తున్నారు అనమాట. మేము కూడా ఇక్కడ వెలిగించుకున్నాము. నేను కూడా ఇక అన్నీ తీసుకెళ్ళిన అనమాట. మామూలుగా అయితే పుట్టక పాలు పోస్తాను మనం కార్తీక మాసంలో. మొన్న పోద్దాం అనుకున్నాం కానీ ఆ రోజు పోయకుండా కార్తీక పౌర్ణమి నాడు పోయొచ్చులే అని చెప్పేసి, ఎట్లాగో టెంపుల్కి వెళ్తాం కదా అని చెప్పేసి ఆగినాను. ఇంకా ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి నాగశిల్లు అని చెప్పేసి ఇక అన్నీ పట్టుకుని వెళ్ళినాను అనమాట. వెళ్ళి ఇక ఇక్కడ ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాం, దీపారాధన చేసుకున్నాం, నాగశిళ్ళకు పాలు పోసినాం, ఇంకా అన్నీ చేసేసినాం. టెంకాయ కూడా కొట్టేసుకున్నాం. ఇంకో మా డాలి దీపారాధన చేస్తుంది. నాగమయ్య అంటే ఆమెకి ఇష్టం షణ్ముఖుడు అంటే బాగా. ఇంకా ఆమెకు షణ్ముఖుడిదే ఉంటుంది అనమాట ఎప్పటికీ. ప్రతి సంవత్సరం అభిషేకం చేయించాలి ఈ సంవత్సరం కార్తీక మాసంలో. ఇంకా టైం ఉంది కదా, మేము స్కంది టెంపుల్ హైదరాబాద్లో చేపిస్తాం అనమాట ఆమె పేరు మీద. ప్రతి ఇయర్కి కోపం బాగుంటే తగ్గాలి అంటే చేయించాలని చెప్పిండ్రు. ఇక దాని ప్రకారమే చేపిస్తుంటే మా టీటు బాబు వచ్చి నేను టెంకాయ కొడతాను ఒక్క దెబ్బతో కొట్టేసిండు. జై అనుకుంటే వంగి.
ఇంకా మేమేమో ఫస్ట్ పాలు పోసినాం, పసుపు కుంకుమ వేసి పూలతో అలంకరించి ఇంకా ఆవు పాలు తీసుకెళ్ళినాం అనమాట ప్యాకెట్. అందరు పోస్తున్నారు, పొయ్యాల వద్దా అని చెప్పేసి ఆగిన. మామూలుగా పుట్ట ఉంటే పోస్తాం కదా, నాగశిల మీద కూడా పోస్తారు, పోయాలంటే పోస్తున్నారు అనమాట. ఇంకా మేము కూడా పోసినాం, ఇంకా టెంకాయ కొట్టేసినాం. ఇక ఈ పక్క నుంచి చేసినాం. ఇంకా అయిపోయింది అనమాట పూజ. అందరినీ 5 కథలు చెప్పేసి ఇక పక్కకి ఒక బెంచ్ ఉంటే బెంచ్ మీద కూర్చున్నాం అనమాట. మాకు ఇక పక్కకే వచ్చింది ఇట్లా. మా టీటీ బాబు నిలబడి చూస్తున్నాడు, మేము సైడ్ కూర్చున్నాం బెంచీలు ఉంటే. ఇంకా మేము కథ వినుకుంటా తిరిగినాం అనమాట. అందరికి చైర్లు వేస్తున్నారు కూర్చోవడానికి. ఇంకా టెంకాయలు కథలు అయిపోయినాయి, 5 టెంకాయలు కొట్టేసినాడు ధ్వజస్తంభం దగ్గర అంటే ఇక మా రాజులు వేసిండు కొట్టడానికని. ఇంకా మా సోనేమో అక్కడ నిలబడింది. ఇంకా ఇంటికి వచ్చేసినాం. ఒక 3 అవర్స్ పట్టింది అనమాట. ఇంకా సాయంత్రానికి రెడీ చేసుకున్నాను అనమాట. మళ్ళీ సాయంత్రం కూడా మనం ఇవాళ పౌర్ణమి కదా, చక్కగా చంద్రుడి మా కనపడుతున్నాడు. చక్కగా కొంచెం పెయింటింగ్ కలర్స్తో చిన్న ముగ్గు వేసుకున్నాను. దీపారాధన చేసుకున్న. మందార పూలు ఫుల్గా వచ్చినాయి, మా వంశీ తెచ్చిండు. ఇంకా ఫుల్గా సరిపోయినాయి. ఇంకా క్రాకర్స్ కాలుద్దాం, పొద్దున్న కాలువలేదు తొందర తొందరలో అని చెప్పేసి క్రాకర్స్ కాల్చుకున్నాం. అందరు కాల్చిండ్రు, ఒక నాయ మాత్రమే వీడియో తీసింది మా డాలి. సో తులసి గద్ద దగ్గర కూడా తీసుకున్నాం. ఇది మాత్రం మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లో మా సంధ్య, మా పెద్ద మేనకోడలు ఉంది కదా, తను తులసి కళ్యాణం చేస్తుంది. ఇక రాత్తమ్మ చూద్దు కానీ అని చెప్పేసి ఇక అయిపోయినాక వస్తారని చెప్పి లేట్గా పోయినా అప్పటికే అయిపోయింది. సో చక్కగా అలంకరించింది. మా మరిది కూర్చున్నాడు, పాటలు పెట్టేసిండు. సో చూసినాను, ప్రసాదం తీసుకొని వచ్చినాను, ఇంకా ఫోటో దిగినాం. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉందో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా పక్క కూర్చొని చంద్రుని చూస్తూ నేను లలితా పారాయణం కూడా చేసుకున్నాను ఈరోజు. సో ఇదన్నమాట ప్రొద్దుటి వీడియోలు, ఇవన్నీ ఫొటోస్. Thank you అండి. మీ జ్యోతి.